Hi friends, today recipe onion pakodi. Okay, try చేద్దాం పదండి. ఇలా పొడుగ్గా కోసుకున్న 6-7 ఆనియన్స్ ఒక బౌల్లోకి తీసుకోవాలి. చూడండి, మనుషులు బట్టి ఆనియన్స్ తీసుకోవాలి. ఓకే, ఇప్పుడు నేను 4 మెంబర్స్కి చేయాలనుకుంటున్నా కాబట్టి 5-6 ఆనియన్స్ తీసుకున్నాను. మీరు ఇద్దరు ముగ్గురు అయితే ఒక 3-4 ఆనియన్స్ సరిపోతుంది. ఇలా పొడుగ్గా కట్ చేసి పెట్టుకోవాలి ఆనియన్స్. ఇందులోకి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి, మీకు రుచికి తగినంత సాల్ట్. రుచికి సరిపడా మిర్చి పౌడర్ 1.5 టేబుల్ స్పూన్. కొంచెం బియ్యం పిండి కూడా తీసుకోండి, అది మీ ఇష్టం. ఎందుకంటే బియ్యం పిండి వేసుకుంటే పకోడీ కరకర అంటాయండి. చూడండి, బియ్యం పిండి యాడ్ చేస్తున్నాను, మీ ఇష్టం, అది యాడ్ చేయొచ్చు యాడ్ చేయకపోవచ్చు. చూడండి, అలాగే దానికి సరిపడా శనగపిండి. పకోడీ అంటే శనగపిండి మెయిన్ కదా. చూడండి, శనగపిండి కూడా యాడ్ చేశాను. దీన్ని బాగా మిక్స్ చేయాలి, ఉంటలు లేకుండా మిక్స్ చేస్తూ ఉండాలి ఆనియన్స్ పట్టేలాగా. చూడండి, బాగా మిక్స్ చేయాలి. సారీ అండి, నాకు బౌల్లో రాలేదు, అందుకే తీసుకున్నాను. చూడండి, బాగా మిక్స్ చేయాలి. చూడండి, ఇలా మిక్స్ చేసుకోవాలి. తర్వాత తగినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎక్కువ వద్దండి, కొంచెం అంతే చాలు. మళ్ళీ మిక్స్ చేయాలి. చూడండి, హాఫ్ మిక్స్ అయిపోయింది, ఇంకా హాఫ్ ఉంది. బాగా మిక్స్ చేయాలి. ఓకే, మొత్తానికి రెడీ అయిపోయింది. చూడండి, ఇలా స్ట్రాంగ్గా పిసుకోవాలి. ఎందుకు స్ట్రాంగ్గా చెప్తున్నానంటే ఇది ఆయిల్ ఫుడ్ కదా, ఆయిల్ ఎక్కువ లాక్కోకుండా ఉండాలంటే ఇలా గట్టిగా కలుపుకున్నప్పుడు ఆయిల్ ఎక్కువ లాక్కోదండి. నిజం, ఇది ఫ్యాక్ట్. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, ఆయిలే ఉండదు. ఓకే, నెక్స్ట్ ఇంకా ఒక ప్యాన్ తీసుకోవాలి, అందులో ఇలా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. చూడండి, ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో హ్యాండ్ పెడితే అర్థమవుతుంది మనకి. హ్యాండ్ పెట్టుకుంటే ముంచకండి, ఊరికే పైన ఇలా చూడండి. ఓకే, నెక్స్ట్ ఆనియన్ వేడైంది, సారీ ఆయిల్ వేడైంది. ఆనియన్ ఆనియన్ అంట ఆనియన్ వచ్చేస్తుంది. చూసారు కదా పిండి ఎంత బాగుందో. వావ్. ఓకే, చిన్న చిన్న పీసెస్ వేసుకోండి, చూడ్డానికి బాగుంటుంది. ఓకే, నేనైతే I like ఆ స్మాల్ స్మాల్ పీసెస్. ఓకే, మీకు ఇష్టం వచ్చిన వేసుకోండి. ఎవరికైనా పెట్టడానికైతే స్మాల్ స్మాల్ పీసెస్ బాగుంటాయి కదా. చూడండి, ఆయిల్ బాగా వేడైంది. చూడండి, అప్పుడే అవుతున్నాయి. ఓకే, ఇలాంటి గరిటె తీసుకోండి, ఎందుకంటే మనం ఇలా దవినప్పుడు ఆయిల్ కిందికి వెళ్ళిపోతుంది కాబట్టి. చూడండి, బాగా అవుతున్నాయి onion pakodi. సింపుల్ అండి, మీకు ఎప్పుడైనా తినాలనిపిస్తే ఇలా 5 మినిట్స్లోకి రెడీ అయిపోతుంది. చూడండి చూడండి, ఈ ముందుగానే రెడీ అయిపోయాయి. చూడండి, ఇలా ఇలా ఉన్నప్పుడు ఆయిల్ అంతా కిందికి వెళ్ళిపోతుంది. చూడండి ఇలా, అందుకే ఇలాంటివి తీసుకో. చూడండి, ఇలాంటివి తీసుకుంటే ఆయిల్ కిందికి వెళ్ళిపోతుంది, బట్ మనకి ఆయిల్ ఆయిల్ అనిపించదు. చూడండి, ఆయిల్ హీట్ అయిందని సిమ్లో పెట్టాను, అందుకే స్లో అయింది. అంతే అండి, సింపుల్. చూడండి, బాగా అవుతున్నాయి, క్రిస్పీగా వస్తాయండి. ఎందుకంటే మీరు బియ్యం పొడి యాడ్ చేసుకుంటే కరకర వస్తాయి, లేదు అంటే నార్మల్. ఇంకా మీకు ఇంకో సింపుల్ పద్ధతి చెప్తాను. ఓకే, మీ దగ్గర బియ్యం పిండి లేదు అలా అనుకున్నప్పుడు ఏం చేయాలి అంటే, ఓకే, అది నేను లాస్ట్లో మీకు చెప్తాను. చూడండి, బ్రౌన్ కలర్ వచ్చాయి, అంటే కొంచెం ఎరుపు రంగు వచ్చాయి. ఓకే, ఇంకో 1 మినిట్ అండి, అయిపోతుంది. ఓకే, లాస్ట్కి అయిపోయినాయి. ఇలా తీసుకోవాలి. చూడండి, మీకు చెప్పాను కదా, అలాగే క్రిస్పీగా ఉండాలి అంటే లాస్ట్ చెప్తాను. ఇలాగే ఉంచేయండి, మూత పెడితే మెత్తగా అవుతాయి, ఇలా అయితే క్రంచీగా ఉంటాయి కాసేపటికి. ఓకే అండి, మిర్చి యాడ్ చేస్తున్నాను. కొంచెం దూరంగా ఉండండి, ఎందుకు అంటే వాటిల్లోకి కావాలి. కానీ మిర్చి చాలా బాగుంటుందండి. ఓకే, ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాం. చూడండి, ఫస్ట్ అయింది. ఓకే, సర్వ్ చేసేసాను చూడండి. ఓకే, వెళ్ళిపోదాం పంతండి హాల్లోకి, టేస్ట్ చూడాలి కదా. చూడండి, onion pakodi టేస్ట్ చూసేద్దాం. వావ్.